హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ ఎవరైనా కొత్తగా వీడియో చూసిన వాళ్ళు ఉంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒకే ఒక్క లైక్ ఎంతో ఉపయోగం అండి. అసలు కోకోపీటు ఏ విధంగా ఉపయోగించాలి, కోకోపీటు దానివల్ల లాభం ఏమిటి, మనకు కోకోపీటు ఉపయోగిస్తే అంటే దీనివల్ల కూడా మనము మొక్కలతో స్టెమ్తో అయినా సరే మొక్కను పెంచవచ్చా అనేది మనం వీడియోలో తెలుసుకుందామండి. కోకోపీటు అనేది కొబ్బరి తొక్కల నుంచి, అంటే మన టెంకాయ ఉంటుంది కదా, టెంకాయ తొక్క నుంచి తీసినదండి ఇది. మనకు మామూలుగా సహజంగా గ్రోత్ చాలా బాగా పనిచేస్తుంది, తేలికగా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. నీటిని తక్కువ పెట్టుకుంటుంది, అంటే దానికి కావాల్సిన పోషకాలు దానికి మొక్కకు కావాల్సినవి అందిస్తుంది. ఇది ఎక్కువ అంటే నర్సరీలో వాడతారు, కానీ ఇప్పుడు మనం కుండీలో కూడా పెంచుకోగలగడానికి ఉపయోగిస్తుంది. ఇది నేను కోకోపీటు ఆన్లైన్లో తీసుకున్నానండి.
ఉన్నామండి.
మనకు ఏదైనా స్టెమ్స్ ద్వారా పెంచుకోవడానికి కానీ ప్రతిదానికి ఉపయోగపడుతుందని తీసుకున్నాను. అయితే నాకు ఇది వన్ ఎయిటీ ఏమో పడిందండి, వన్ కేజీ వచ్చింది, వన్ ట్వంటీ అనుకుంటాను. చాలా బాగుంటుంది. మనం చూడండి, కొంచెం వాటర్ అందులో వేసి మనం అందులో పెట్టామంటే అదే పైకి పైకి వస్తూ ఉంటుంది. అంటే అందులో ఉన్న పీచు పదార్థం కోకో పీటు అది ఉంది కదా, అది అనేది వాటర్ తగిలేసరికి మెత్తగా అయిపోయి పొడి పొడిగా అవుతుందండి. ఈ విధంగా అయిన తర్వాత నేను ఇంకా నీళ్ళు ఎక్కువ పోయాల్సింది, సరిపోతుందేమో అనుకొని అంతే పోసాను. కానీ ఈ విధంగా అయిన తర్వాత మనం మొత్తం వీటిని నానబెట్టుకోవాలండి. ఇదంతా తీసేసి ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు తీసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం అయిన తర్వాత కొన్ని వాటర్ వేసి, నేను ఇంకా తడి ఇంకా వాటర్ అనేది తక్కువ వేసినందుకు ఈ విధంగా అయింది. ఇదంతా తీసుకొని మనం ఒక బకెట్లో వేసుకొని పెట్టుకోవాలండి. ఎందుకంటే మనకు ఎప్పటికప్పుడు అవసరం ఉంటుంది కాబట్టి మొక్కలకు నాటుకోవడానికి. పక్కకు పెట్టుకున్న తర్వాత దీన్ని మనం ఏ విధంగా నాటుకోవాలో చూద్దామండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, ఏ విధంగా అంటే కోకోపీట్ బ్లాక్గా ఉండే టబ్బాను తీసుకొని ఆ టబ్బులో కొంచెం అది ఇప్పుడు తీసుకున్నది అందులో వేసి మనము నీళ్లు పోసి ఒక ముప్పై నిమిషాలు ఆ విధంగా పెట్టిన తర్వాత బాగా తడి అయిన తర్వాత దాన్ని నీరు మొత్తం పిండేయాలి. ఈ విధంగా ఇప్పుడు దాన్ని ఏ విధంగా నాటుకోవాలో చూద్దాము. సీడ్ మనకు మొక్క సీడ్ స్టార్టింగ్ అంటే విత్తనాలు ఫస్ట్ నాటేటప్పుడు కోకోపీటు వంద శాతం వాడొచ్చండి, ఎలాంటి ఇబ్బంది లేకుండా వాడుకోవచ్చు. దీనికి ఒక విత్తనం నాటేటప్పుడు ఒక కప్పులో పెట్టుకొని విత్తనాన్ని నాటిన తర్వాత నీరు అనేది తక్కువ వేసుకోవాలండి. మొలక త్వరగా వస్తుంది, మనకు చాలా తొందరగా వస్తుంది. కుండీలో మట్టి మిశ్రమం అయితే గాన ఎర్రమట్టి, గార్డెనింగ్ సాయిల్, కోకోపీటు అంటే మట్టి అనేది ఫార్టీ పర్సెంట్ తీసుకోవాలి, కోకోపీటు ముప్పై శాతం తీసుకోవాలి, కంపోస్ట్ అంటే వర్మి కంపోస్ట్ ఉంటుంది కదా అది ఒక ముప్పై శాతం తీసుకోవాలి. మనకు హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడనే రావాలండి. ఇలా కలిపితే మట్టి తేలికగా ఉంటుంది, బరువు ఉండదు మిద్దెల పైన, మనకు నీరు నిల్వ ఉండకుండా ఉంటుంది, రూట్స్ కూడా చాలా బాగా పెరుగుతాయండి. మనకు దీనివల్ల లాభాలు చాలా ఉన్నాయండి, చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. నీటిని ఎక్కువగా పట్టుకునే శక్తి ఉంటుంది, మొక్కలకు రూట్స్ గాలి బాగా అందుతుందండి, మట్టి గట్టిగా ఉండదు. ఇది వేయడం వల్ల చాలా తేలికగా ఉంటుంది, మొలక శాతం చాలా బాగా వస్తుంది, ఫంగస్ వ్యాధులు కూడా చాలా తక్కువ అవుతాయండి, వేరు తెగుళ్ళు అలాంటివి రానివ్వవు. తేలికగా వాడడంతో కుండీలకు బరువు తక్కువగా ఉంటుంది. ఆర్గానిక్ సహజ పద్ధతి అండి ఇది. మనకు కోకోపీటు ఎలా ఉపయోగించబడుతుంది అంటే రూట్స్ గ్రోత్ వేగంగా జరుగుతుంది. ఇది ఇది వేయడం వల్ల మనకు మనకు చాలా బాగా పనిచేస్తుంది, నీరు సహజంగా అందుతుందండి, చిన్న మొక్క చాలా బలంగా తయారవుతాయి. మనం మామూలుగా మొలక దశ వరకు మాత్రమే ఇందులో ఈ విధంగా పెట్టుకోవాలి. తర్వాత మనం ఈ విధంగా చేసుకోవాలండి. కాకపోతే ఇప్పుడు నేను అందులో ఎప్సమ్ సాల్ట్ కలిపాను. ఎందుకంటే కొత్తగా ఎక్కడి నుంచో వచ్చిన మొక్క ఇప్పుడు ఇక్కడ మనకు ఇదే వాతావరణానికి కలిగి ఉండాలి అంటే ఎక్స్ ఎప్సమ్ సాల్ట్ కలుపుకోవాలి. అది దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. నేను ఆవు పిడకలు కలిపాను, ఎప్సమ్ సాల్ట్ కలిపాను, కోకోపీటు, మన్ను, కంపోస్టు ఈ విధంగా కలిపి నేను చూడండి మనకు మీరు చూస్తూ ఉన్నారు. ఇక్కడ నాకు తమలపాకు మొక్క అండి ఇది. నేను తమలపాకు మొక్క చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఓన్లీ నేను ఇందులోనే నాటాను, ఎన్ అది కోకోపీట్లో మాత్రమే నాటాను, ఎందులో నాటలేదండి. ఏ మన్ను వేయలేదు, ఏం వేయలేదు. చాలా బాగా గ్రోత్ అయింది. నేను అసలు వస్తుందో రాదో అనుకున్నాను, ఓన్లీ ఊకే పెట్టేశాను. చాలా బాగా వచ్చింది. రూట్స్ కూడా చాలా బాగున్నాయండి. మనము దీన్ని కేరింగ్గా చూసుకోవాల్సిన అవసరం లేదు. ఒకసారి మొలక వచ్చిందంటే చాలా బాగా వస్తుంది. ఇది కోకోపీట్ కాబట్టి మనకు సహజంగానే నీరు అందుతుంది కాబట్టి రూట్స్ అనేది తొందరగా రావడానికి చాలా ఉపయోగపడుతుంది. ఎలాంటి మొక్కలైనా సరే కోకోపీట్లో మనం తీసుకొచ్చి మామూలుగా ఒక స్టెమ్ ఈ విధంగా కుచ్చామంటే అది తేమ శాతాన్ని గుంజుకొని మొక్క వేరు వ్యవస్థ అనేది పెరగడానికి ఉపయోగపడుతుందండి. ఈ విధంగా చేయడం వల్ల ఈ విధంగా చేయడం వల్ల ప్రతి ఒక్క స్టెమ్ ఏదైనా సరే వస్తుంది. మామూలుగా వాటర్లో పెట్టినా వస్తుంది. కాకపోతే వాటర్లో పెట్టడం వల్ల మనకు అది మెత్తబడిపోతుంది. అది మొత్తము కాండం అనేది మెత్తబడిపోయి వేరు వ్యవస్థ ఒక్కొక్కసారి రాదు. కానీ కోకోపీట్లో పెట్టడం వల్ల చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఎన్నోసార్లు తీసుకొచ్చి నాటాను తమలపాకు. ఇప్పుడు ఈ స్టెమ్ ఇప్పుడు పెరగడం నాకు thank you so much అండి. నచ్చిన లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.